Hello everyone, welcome back to my channel AnuTho prayanam. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కిడ్స్ మూవీ, అలాగే షాపింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన థర్టీ టూ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా ఇద్దామని అనుకుంటున్నాను. అది కూడా చెప్తాను. Let's get into the video. Kids అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎందుకంటే మూవీ డే కాబట్టి. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాకే ఈ అవతార్ మూవీకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ అయింది. పైగా వాళ్ళకి హాలిడేస్ కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళ డాడీని అడిగి ఓకే చేసుకుని టికెట్స్ బుక్ చేయించుకున్నారు. ఇప్పుడు మూవీకి వెళ్ళిపోదాం. ఈరోజు వెదర్ అయితే కూల్గానే ఉందండి, కానీ రైనీ డే కాదు. మనకి ఇక్కడి నుంచి థియేటర్కి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. మేము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్దాం, మీకు కూడా జర్నీ చూపిస్తాను. మనం ఇక్కడ రోడ్ క్రాస్ చేయాలంటే ఈ బటన్ ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి వాకింగ్ సిగ్నల్ చూపిస్తుంది, అప్పుడే మనం రోడ్ క్రాస్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అక్కడ సింబల్ చూపిస్తున్నాను. బస్ స్టాప్కి రీచ్ అయిపోయాం. శాను అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంది, రోడ్డు మీద డ్యాన్స్ కూడా వేస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. మన బస్ కూడా వచ్చేసింది. మనం బస్సులో వెళ్ళేటప్పుడు శాను కూడా చాలా క్వశ్చన్స్ అడుగు అడుగుతుంది. ఎందుకు అంటే మూవీ అనగానే కిడ్స్ అందరు గుర్తుకొచ్చేది popcorn కదా. శాను కూడా సేమ్, అమ్మ మనకు popcorn ఇస్తారా మూవీలో అని అడుగుతుంది. చాలా క్యూట్గా అనిపించింది నాకు. ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఏంటంటే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ప్రతి బస్కి ఆ డిస్ప్లే అనేది ఉంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ స్టాప్ ఏంటి, నెక్స్ట్ స్టాప్ ఏంటి అనేది కూడా వాళ్ళు డిస్ప్లే చేస్తారనమాట. మనం నెక్స్ట్ స్టాప్లో దిగాలి అనుకున్నప్పుడు ముందే మనం స్టాప్ రిక్వెస్టెడ్ అనేది మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మన ప్రతి సీటుకి ఒక బటన్ అనేది ఇస్తారనమాట. అది అది ప్రెస్ చేయగానే మన స్టాప్ రిక్వెస్టెడ్ అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే బస్సు రన్ అవుతున్నప్పుడు ఇక్కడ డోర్స్ అనేది ఓపెన్ అవ్వవండి. ఎప్పుడైతే మన బస్సు ఆగుతుందో అప్పుడే ఆటోమేటిక్గా డోర్స్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎప్పుడైతే బస్సు స్టాప్ అయిందో అప్పుడే డోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. మన స్టాప్ కూడా వచ్చేసింది.
You can't eat them. These are poisonous berries. You don't know what kind of.
శాను చూస్తున్నారా, సూపర్ ఎక్సైటెడ్గా అయితే ఫీల్ అవుతుంది. మూవీ అయ్యే వరకు ఇలాగే ఉంటుంది అనమాట.
Hello everyone. We're, today we we're going to a movie and it's Avatar movie Fire and Ash.
మనం థియేటర్ కూడా వచ్చేసామన్నమాట. నేను లోపల చూపిస్తాను. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇక్కడ పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు.
This.
ఈ అల్లరి మీరు కూడా చూడండి. నేను
Can I show them? There's these things and there's like Some chocolate. This chocolate. And there's some people other choice. SpongeBob. What every boy want? What? What every boy? Oh, hey! I want this one. Daddy, come here. Daddy, come here. See Toby. Like, there's a few toys in here, like duckies. There's all kinds of duckies. Wait. Oh, there's what kind of. Daddy, I want to get. I, I really do. These are the glasses.
I've been here sixty years and it's not born.
three D glasses for Avatar, uh, movie. That's my favorite. I really want this thing. Daddy, Daddy, I want to get Mom. David. Movie David. But we're not going there. Huh? It's so good. But for the first time, I didn't took off my three D glasses. Actually. Mommy, could you hold this?
Next day మన మూవీ కూడా అయిపోయింది. చాలా బాగుందండి. కిడ్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో అండ్ కిడ్స్ని కూడా తీసుకుని వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తానన్నాను కదా, అది ఇప్పుడు మీతో నేను షేర్ చేస్తాను. ఆ అనౌన్స్మెంట్ ఏంటంటే మన ఛానల్ ఇప్పుడు థర్టీ టూ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నెక్స్ట్ ఫిఫ్టీ అవ్వగానే నేను ఒక గివ్ అవే కండక్ట్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఆ గివ్ అవే కూడా నేను ఒక నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేస్తాను. మన ఛానల్లో ఉన్న థర్టీ టూ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి వీడియోకి కామెంట్స్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you so much అండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ మీకు కావాలని అనుకుంటున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన షాపింగ్ అయితే అయిపోయింది. ఈ షాపింగ్లో నేను కిడ్స్కి కొన్ని క్లాత్స్ అయితే తీసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చి ఫోర్ థర్టీ అయిందండి. ఈవినింగ్ చూస్తున్నారు కదా, నైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. రెయిన్ కూడా స్టార్ట్ అయింది. కానీ మన బస్ ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే టైం ఉంది. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. కిడ్స్ టీ షర్ట్స్ కూడా ఎలా ఉన్నాయో నాతో షేర్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel AnuTho Prayanam. ఇంకో మంచి వీడియోతో మీ అందరినీ కలుస్తాను.
See you soon.